శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం బుధవారం దినం. అలాగే పౌర్ణమి తర్వాత రెండవ రోజైన పాడ్యమి తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆరుద్ర నక్షత్రం బుధవారం రావడం శక్తివంతమైనది. ఈ పౌర్ణమికి రెండవ రోజుగా ఈ ఆరుద్ర నక్షత్రం ఉండడం వల్ల తులారాశి వారికి రాహువు ఆరవ స్థానంలో ఉండడం, చంద్రుడు తొమ్మిదవ స్థానంలో రాహుతో ఉండడం వల్ల ఈరోజు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. చాలా శుభకరమైనది. అలాగే రాహు అడ్డంకి వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగుతుందంటే ఎక్కువగా ఒక విషయంలో మానసిక ఒత్తిడి, దానివల్ల డబ్బులు ఖర్చు అయిపోవడం, అలాగే విద్యార్థులకి విద్యలో ఆటంకాలు, వాళ్ళు అనుకున్న చదువులోకి ఎక్కువ స్థాయి ఎదగలేక ఇబ్బందులు పడుతుంటారు. అలాగే ఎక్కువ రోజులుగా రుణం తీసుకున్న రుణాన్ని ఇవ్వలేక ఇబ్బందులు పడడం వల్ల విమర్శనలు వస్తుంటాయి. ఉన్న రుణాన్ని కాపాడుకోవడానికి ఇబ్బందులకరంగా ఉంటుంది. ఈ రాహువు ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు దైవ అనుకూలమైన రోజుగా ఆరుద్ర నక్షత్రానికి పూజ చేయించుకున్న వారికి, ఎక్కువగా తులారాశి వారికి రాశిపరంగా కొన్ని ఇబ్బందులు పడుతూ జరగలేదు అని బాధపడకుండా ఈరోజు ఆరుద్ర నక్షత్రానికి దైవారాధన చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది ఎదురు చూడవచ్చు. ఈ శుభగ్రహాధిపతి శుక్ర భగవానుడి యొక్క విధి విధానాల యొక్క గోచార రీతిగా ద్వితీయంలోకి వెళ్ళినందువల్ల పూర్తిగా మీకు వివరిస్తున్నాను. ప్రయాణములు లాభదాయకంగా ఉండగలవు. వృత్తి ఉద్యోగములందు హోదా పెరుగుట మరియు సంపద వృద్ధి ఉండగలవు. మంచి పనులు చేయుటకు మొగ్గు చూపుదురు మరియు తల తలిచిన కార్యక్రమాల్లో విజయవంతం కాగలదు. మీ జీవిత భాగస్వామి నుండి మరియు సంతానము నుండి సుఖం పొందగలరు. అంటే శుక్రుడు ద్వితీయంలోకి వెళ్ళినందువల్ల సంపూర్ణ బలంగా ఉంది. అలాగే తృతీయ స్థానంలో రవి బుధుడితో కలిసి చంద్రుడితో కలియడం వల్ల కేంద్ర స్థానాల అధిపతులై కోణ స్థానంలో ఉండడం చూపు వల్ల మీరు మీ సంపద వృద్ధి వృత్తి యందు పదోన్నతులు ఉండగలవు. ఇతరులు మూలంగా విషయముల యందు కూడా పురోగతి ఉండుట మరియు పై అధికారులు సానుకూలంగా ఉండుటము జరుగును. మీ వాహన మూలకంగా మీకు అనేక విషయాల్లో మంచి విషయాలు మంచి శుభప్రదమైన విషయాలు జరగడానికి అవకాశాలు ఉంది. అలాగే వాహనం కలిగిన వారికి వాళ్ళ వాహనాల విషయాల్లో శుభప్రదం అనేది జరుగుతుంది. శత్రువులు ఆధిపత్యం వహించగలరు. మీ గైగను నిర్ణయాలు వివేకవంతంగా ఉండగలను. కారణం కొత్త వ్యాపారాలు వాణిజ్యములు లాభదాయకంగా ఉండును. అలాగే మీ కోరికలు నెరవేరగలదు. మీ వస్త్రములు వ్యాపారం వలన తెలుపు రంగు వస్తువులు వ్యాపారం వలన లాభాలు పొందగలరు. మీ వృత్తి జీవితం హోదా పెరగగలదు. గృహమునందు సామరస్యపూర్వకంగా వాతావరణం ఉండగలదు. అలాగే మీ శత్రువులపై మరియు ప్రత్యర్థులపై సాధించగలరు. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం చంద్రుడు తొమ్మిదవ రాశిలో ఉండడం వల్లనే మనకు శుభం జరగబోతుంది. ఏ కార్యక్రమాలు చేయాలన్నా ధైర్యంతో ముందుకెళ్ళండి. శుభం జరగడానికి వంద శాతానికి ఎనభై తొమ్మిది శాతం మనకు మంచి జరుగుతుంది. కాదు ఇది జరగదు అన్న విషయాలు కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ప్రయత్నాలు చేయండి. ఈరోజు శుభప్రదమైన గోచార ఫలితాలు పూర్తిగా వివరాలతో మీకు చెప్పబడుతోంది. విమర్శలకు మీ సహాయం కోరుకుంటారు. ఆటంకాలు ఎదురైన పనులు పూర్తి చేస్తారు. వాయిదా పడిన కొన్ని పనులు చేతికి అందుతాయి. ఆదాయాన్ని బట్టి ఖర్చులు జరుగుతాయి. సన్నిహితుల పట్ల అవగాహన మెరుగుపడుతుంది. దేనికైనా ఓపిక పట్టండి. మనసులో గందరగోళం తొలగిపోతుంది. మీరు మీ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. అలాగే నిరసనలతో నిండిన రోజుగా ఉన్న అత్యంత శుభకరమైన గ్రహాల యొక్క అనుగ్రహంతో తులారాశి వారికి ఈరోజు శుభదినంగా తీసుకోవచ్చు. అదృష్ట దిశ ఉత్తరము, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు ఆకుపచ్చ. చిత్తా నక్షత్రం అడ్డంకులు తొలగిపోతాయి. స్వాతి నక్షత్రం ఖర్చులు పెరుగుతాయి. విశాఖ నక్షత్రం గందరగోళం తొలగిపోతాయి. ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు కొత్తగా వారితో పరిచయాలు ఉంటుంది. వాళ్ళ మద్దతు లభిస్తుంది. మీరు ఈరోజు అంతా చాలా సంతోషంగా ఉంటారు. మీ విజయాలతో సంతోషంగా నిండుతాయి. ఈ తులారాశికి ఉద్యోగం, వృత్తి మీరు క్లిష్టమైన పనుల్లో సులభంగా నెరవేరుస్తారు. ఇది మీకు సంతృప్తిని ఇస్తుంది. మీరు మీ సహ ఉద్యోగుల నుండి మద్దతు పొందుతారు. తులారాశికి ప్రేమ, వివాహం మీ భాగస్వామి మంచి అవగాహన కలిగి ఉండడం మంచితో దీంతో ఇద్దరితో సంతోషంగా కలిగి ఉండగలుగుతారు. పెద్దల అనుగ్రహం మీకు కలగడం వల్ల కుటుంబం అంతా సంతోషకరమైన వాతావరణం కలుగుతుంది. తులారాశికి ఆర్థిక స్థితి ఈరోజు నగదు ప్ర ప్రవాహం ఇది కనిపిస్తుంది. మరి రూపంలో అందుబాటులో ఉండవచ్చు. తులారాశికి ఆరోగ్యం ఈరోజు మంచి గొప్ప శక్తితో కనిపిస్తుంది. యోగం యోగా చేయడం ఆరోగ్యానికి మంచిది. ఈరోజు తులారాశి వారికి శుభప్రదమైన విషయాలు పూర్తిగా వివరించబడిన.